N nine TV Telugu news కి స్వాగతం. క్రీడల ద్వారా రాజమహేంద్రవరం కీర్తిని జాతీయ స్థాయికి తీసుకువెళ్లాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం రాజమహేంద్రవరం ఎస్పీ కార్యాలయ ప్రాంగణంలో క్రికెట్ గ్రౌండ్స్ లో Bajaj Gladiators corporate league cricket tournament నిర్వాహకులు బాలాజీ, జయకిషన్, సతీష్, ప్రభాకర్, అయ్యప్ప ఆధ్వర్యంలో రాజమండ్రి కార్పొరేట్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసం, క్రమశిక్షణ, స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్, శారీరక మానసిక ఆనందాన్ని ఇస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో additional S P Rajasekhar Raju, A R D S P Chenchureddy, tournament నిర్వాహకులు బాలాజీ, జయకిషన్, సతీష్, ప్రభాకర్, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.
Shekhar Raju garu, A S P Agni, East Godavari district.
నాలాగిందా? సరే వస్తాను. ఒకసారి కదుపు.
We would like to
monitor power on చేసి ఉంటుంది, వెనకాల స్విచ్ ఉంటుంది. వెనకాల వెనకాలది monitor వెనకాల చిన్న బటన్ ఉంటుంది.
we would also like uh, to welcome Ayyappa garu. Ayyappa
తో ఆశీర్వాదం పొంది ఈరోజు మన జిల్లా నుంచి ఒక మంచి మినిస్టర్గా, ఒక మంచి హృదయం కల మినిస్టర్గా, ఎవరు పిలిచినా కాదని లేని, కాదని కూడని మనస్తత్వం ఉన్న ఒక మినిస్టర్గా నేను చూస్తున్నాను. మేబీ మేము అనుకున్న చిన్న టోర్నమెంట్ సార్కి చాలా ప్రోగ్రాంలు ఉంటాయి, వస్తారో రారో అని మేము టెన్షన్లో కూర్చున్నాం. అయినప్పటికీ మీరు దేన్ని మర్చిపోకుండా ఇచ్చిన మాటను తప్పకుండా ఖచ్చితంగా వచ్చి ఈ విజయానికి వెనక మీరే హండ్రెడ్ పర్సెంట్ ప్రోత్సాహకులు, ఇన్స్పిరేషన్, మోటివేషన్. సార్, మీ మాటలు కూడా మా అందరికీ ఖచ్చితంగా ఉత్ప్రేరణ ఇస్తాయి. ఖచ్చితంగా అందరూ కూడా బాగా ఆడతారు. ఓటమి గెలుపు is the very natural, but sportive spirit minister గారు చెప్పినట్టు is the most important in our life. ఈ టెన్షన్స్ ప్రెజర్స్లో ప్రతి సండే ఒక ఆడప విడుపుగా ఆనందంగా వచ్చేసి ఆడుకోండి ప్రశాంతంగా. కప్పు గెలిచే వాళ్ళకి, ఓడిపోయే వాళ్ళకి అందరికీ ఆల్ the best. Thank you.
గారు, మీ ప్రజెన్స్తో ఈ టోర్నమెంట్కి ఒక కళ వచ్చింది.
And yeah sir, ఇది ప్రౌడ్ మూమెంట్ సార్. అంటే నిడదవోలు నియోజకవర్గానికి ఫస్ట్ మినిస్ట్రీ తీసుకొచ్చింది మీరే. ఆ, నేను ఫస్ట్ టైం మీకు సీట్ అనౌన్స్ చేసిన రోజు అయ్యప్ప కాల్ చేశాను సార్, మా మా సార్ ఏ పరిస్థితిలో చూసుకోవాలని చెప్పి. సో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అంతా సక్సెస్ చూసాను సార్. Thank you. And ఈరోజు ఇంకో ఇద్దరు గెస్టులు ఉన్నారు, ఏఎస్పీ గారు రాజశేఖర్ రాజు గారు అండ్ చెంచిరెడ్డి గారు. ఈ గ్రౌండ్ మనకి ఇచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు అందరు క్రికెటర్స్ మనం we should say thank you. ఈ గ్రౌండ్ అనేది మన రాజమండ్రికి ఒక ఎసెట్. సో మనం ఒక సింపుల్గా ఒక టూ మినిట్స్ బ్రీఫ్ చేస్తాం టోర్నమెంట్ గురించి, తర్వాత దుర్గేష్ గారికి కంటిన్యూ చేద్దాం. సో కార్పొరేట్ కప్ రాజమండ్రి అండి. ఈ కార్పొరేట్ కప్ అన్న కల్చర్ రాజమండ్రిలో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ జరిగేది. Public sector, private sector companies అన్ని పార్టిసిపేట్ చేసి almost ten teams, sixteen teams కూడా పార్టిసిపేట్ చేసింది కొన్ని ఈవెంట్స్లో. బట్ ఆ కల్చర్ ఆగిపోయింది, ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఆ కల్చర్ ఆగిపోయింది. సో ఒక్కసారి ఈ గ్రౌండ్ చూసాం మేము, రాజశేఖర్ రాజు గారితో వాళ్ళతో మాట్లాడాం. ఈ గ్రౌండ్ చూసిన తర్వాత ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో మేము క్రికెట్ ఆడేవాళ్ళం. సో ఆ గ్రౌండ్ రోజు రోజుకి పాడైపోతుంది. సో మంచి క్రికెట్ జరగడానికి మంచి గ్రౌండ్ ఉండాలి. సో సిక్స్ మంత్స్ బ్యాక్ ఈ గ్రౌండ్ చూసాం. చూసిన తర్వాత వెటరన్స్ టోర్నమెంట్ ఒకటి ఆర్గనైజ్ చేసాం, లెజెండ్స్ కప్ అని. సార్ వాళ్ళు సపోర్ట్ చేశారు. It's a huge success. ఒక త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేస్తున్నాం. సో కార్పొరేట్ కప్ అనేది నాకు ఎందుకో చాలా నీడ్ అనిపించింది. మన అందరికీ తెలిసిందే, నౌ డేస్ ఈ వీక్ డేస్లో పబ్లిక్ సెక్టర్ అవనివ్వండి, ప్రైవేట్ సెక్టర్ అవనివ్వండి, కంప్లీట్ రెస్ట్లెస్ జాబ్స్ అయిపోతాయి మనందరికీ. సో అట్లీస్ట్ వీకెండ్లో ఒక కల్చర్ క్రియేట్ చేద్దాం, సండే సండే మ్యాచెస్ ఆడదాం, అవి కూడా ఒక కార్పొరేట్ లెవెల్లో స్టార్ట్ చేద్దాం ఇనిషియేట్ చేసాం. చేసినప్పుడు మేము డిపార్ట్మెంట్కి వచ్చి మాట్లాడాం, వాళ్ళు పాజిటివ్గా చెప్పారు. దుర్గేష్ గారిని కూడా టూ మంత్స్ బ్యాకే కలిసాం, ఆయన కూడా పాజిటివ్ సైన్ ఇచ్చారు, చేయండి నేను తప్పకుండా వస్తానన్నారు. సో టుడే ఒక మంచి రోజు కోసం వెయిట్ చేసాం, సార్ అవైలబిలిటీ కోసం, అందరి అవైలబిలిటీ కోసం. So finally it is done.
Corporate cup cricket క్రికెట్కి సంబంధించి ఈరోజు ఈ టోర్నమెంట్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి రాజశేఖర రాజు గారు, చెంచిరెడ్డి గారు, వారిద్దరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా యువత పెడదారిని పడుతుందనేటువంటి సందర్భంలో ఒక నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి, క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితాన్ని గడపాలనేటువంటి మాటని మనం విన్నప్పటికీ కూడా ఆచరణలో పెట్టడం అనేది చాలా తక్కువగా జరుగుతుంది. ఇవాళ బాలాజీ కానీ అతని సహచర మిత్రులు కానీ అందరూ కలిసి ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేయటం ఖచ్చితంగా ఇది యువతలో క్రమశిక్షణ తీసుకురావడానికి, మానసిక ఉల్లాసాన్ని కలిగించడానికి, శారీరక ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. మంచి టోర్నమెంట్ పెట్టినందుకు ప్రత్యేకంగా అభినందిస్తూ, అది కూడా కాకుండా ఎవరైతే కార్పొరేట్ సెక్టార్లో ఉన్నారో, ఎవరైతే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారో వారందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ టోర్నమెంట్ రన్ చేయటం, వారికి ఖాళీ సమయాల్లో ఈ టోర్నమెంట్లో పాల్గొనటం, రమారమి రెండు నెలల పాటు ఈ టోర్నమెంట్ని కంటిన్యూ చేయటం, ఇదంతా కూడా ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో చేస్తున్నటువంటి కార్యక్రమం. దీన్ని ప్రారంభించడం అనేది రాజమండ్రి నగరానికి చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. అదేవిధంగా తొలి నుంచి కూడా కవులకి, కళాకారులకి ఒక పక్కన పెద్దపీట వేసినటువంటి రాజమహేంద్రవరం, మరో పక్కన క్రీడాకారులు కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చినటువంటి ప్రాంతం. ఇక్కడి నుంచి అనేక మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో వెళ్ళినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ అటువంటి ప్రదేశంలో ఈ టోర్నమెంట్ని ఏర్పాటు చేయటం, దానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ముందుకొచ్చి ఇక్కడ ఈ క్రీడా మైదానాన్ని వారు ఆడుకోవటానికి అవకాశం కల్పించడం అనేది నిజంగా ముదావహం. ఇక్కడ మనం రాజశేఖర రాజు గారిని చూస్తే ఆయన ఒక మంచి రెజ్లర్లా కనబడతారు, మంచి మంచి ఆ బాడీ ఫిట్గా ఉంచడం, ఫిట్నెస్ ఉండటం, ఇవన్నీ చూస్తే ఇవి ఖచ్చితంగా వారి డిపార్ట్మెంట్కి సంబంధించి ఎంత అవసరమైనప్పటికీ కూడా అలాగ మెయింటైన్ చేయడం కూడా చిన్న విషయం కాదు. దాంతోపాటు ఇప్పుడు యువత కూడా ఈ రకమైనటువంటి ఆలోచనలు చేయాలి, కొంచెం శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవాలి, అదేవిధంగా మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి. ఆ ప్రకారం చేస్తున్నటువంటి ఈ టోర్నమెంట్కి సంపూర్ణమైనటువంటి సహకారం ఇస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఇలాగ ఏర్పాటు చేసే వారందరికీ కూడా సహకారం ఇచ్చి, మిత్రులు చెప్పారు పుష్కరాల సమయానికి ఒక మంచి ఆడిటోరియం, అదేవిధంగా ఒక క్రీడా మైదానాన్ని, స్టేడియాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి మాట కూడా చెప్పారు. అవి తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి పుష్కరాలకు సంబంధించి ఒక బృహత్తమైనటువంటి ప్రణాళికని తయారు చేస్తున్నాం. అన్ని రంగాల్లోనూ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మేము, కలెక్టర్ గారు అందరూ కలిసి దీని మీద చాలా ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. దీన్ని త్వరలోనే ఒక ప్లాన్ తయారు చేసి అది ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దాని మీద కూడా సీఎం గారితోనూ డిప్యూటీ సీఎం గారితోనూ మాట్లాడి ఖచ్చితంగా రాజమండ్రి పుష్కరాల నాటికి క్రీడలకి, అదే పక్కన కళాకారులకి ఉపయోగపడే విధంగా తయారు చేయడానికి ఆధ్యాత్మిక పరమైనటువంటి టూరిజం మాత్రమే కాకుండా ఎకో టూరిజం కానీ ఇతరత్ర పర్యాటక రంగం సంబంధించినటువంటి అనేక అంశాలను జోడించి రాజమండ్రిని అభివృద్ధి చేయడానికి కూడా మేము పూర్తిగా ఆలోచన చేస్తూ ఉన్నాం. త్వరలో దాన్ని అమల్లోకి తీసుకొస్తాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ క్రీడాకారులందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తున్నాను.